Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి మళ్ళీ కూడా గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయన్నమాట. ఇక ఈ గందరగోళ పరిస్థితుల్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి గ్రామ సభలు అయితే రసాభాసగా మారాయన్నమాట. ఈ గ్రామ సభల్లో ఎక్కడికెక్కడ ఎవరైతే అర్హుల జాబితాను ప్రదర్శించారో అధికారులు, వారిపైన అయితే మనకు ఈ యొక్క అర్హుల జాబితాను ఎలా మీరు ప్రకటించారు, ఏ అర్హతల ఆధారంగా తీసుకున్నారు, ఎక్కడ అంటే అర్హత లేని వారి పేర్లు అయితే ఉన్నాయి, ఇక్కడ అర్హత ఉన్న వారి పేర్లు మీరు ఇచ్చినటువంటి గ్రామ సభలో లేవు అని అధికారుల మీదకి వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. అది ఇక్కడ అధికారులను ప్రశ్నించడం జరుగుతుంది ఈ గ్రామ సభల్లో. ఇక మొత్తానికి ఈ రేషన్ కార్డుల ప్రక్రియ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 10 నుంచి 15 లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వాలన్నటువంటి ప్రభుత్వ లక్ష్యం మనకు మరికొంత లేట్ అయ్యేటట్టే ఉంది. ఇక ఎందుకంటే కులగణన ఆధారంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. ఇక ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక మీరు చూసుకోకపోతే ఎక్కడైతే గ్రామ సభలు జరుగుతున్నాయో ఆ గ్రామ సభలకు మీరు వెళ్ళి అక్కడ మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చూసుకోకపోతే మీకు ఎప్పటికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డు వచ్చే అవకాశం అయితే ఉండదు. ప్రభుత్వం కేవలం 24వ తారీఖు వరకే, అంటే మరొక రేపటి వరకు మాత్రమే సమయం ఉంది. కాబట్టి ఈలోపు మీరు గ్రామ సభల్లో పాల్గొని మీరు కనుక చెక్ చేసుకోకపోతే మీకు ఈ యొక్క రేషన్ కార్డులు వచ్చే అవకాశం లేదు, రేషన్ కార్డులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎక్కడైతే గ్రామ సభలు జరుగుతున్నాయో మీ గ్రామాల్లో, ఈ గ్రామ సభల్లో మీరు జాగ్రత్తగా పాల్గొని అక్కడ మీ అర్హుల జాబితాలు ఆల్రెడీ ప్రభుత్వం అయితే ప్రదర్శిస్తూ ఉంది. ఆ అర్హుల జాబితాలో మీ పేరు లేకపోతే కనుక మీరు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. రేపు సాయంత్రంలోగా మీరు కనుక దరఖాస్తు చేసుకోకపోతే మీకు ఇక రేషన్ కార్డు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రేషన్ కార్డు లేనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి మన ఛానల్ తరపున మరొకసారి మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. దయచేసి మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఒకవేళ ఇప్పుడు లిస్టులో పేర్లు లేని వారి పరిస్థితి ఏంటి, ఒకవేళ దరఖాస్తు చేసుకున్నా కూడా మీకు రేషన్ కార్డు అనేది రాకపోతే మనకు పూర్తిగా రేషన్ కార్డులు ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ముఖ్యంగా 4 పథకాలు అయితే అమలు అవుతున్నాయి ఈ నెల 26వ తారీఖున. ఈ 26వ తారీఖున అమలయ్యేటువంటి పథకాల గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియో అయితే అంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
అలాగే పక్కనే తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు ఏదైనా నాకు సహాయం చేయాలనుకుంటే తప్పనిసరిగా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ విలువైన సహాయం నాకు చాలా విలువైంది. తప్పకుండా సహాయం చేయడానికి ప్రయత్నించండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. ఇక సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 2 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపు ఒకేసారి 4 పథకాలనైతే అమలు చేయబోతున్నారు. ఇక తెలంగాణలో ఇది పెద్ద పథకాల పండుగనే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకుంటే అన్ని అవసరమైనటువంటి పథకాలనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భూమి లేనటువంటి కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఇక భూమి ఉన్నటువంటి రైతన్నలకు రైతు భరోసా పథకం ద్వారా తొలి విడత యాసంగికి సంబంధించి 6,000 రూపాయలు అందిస్తూ ఉన్నారు ఎకరానికి. ఇక ముఖ్యంగా ఇల్లు లేనటువంటి నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా తొలి విడతలో 3,500 ఇళ్లు చొప్పున ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 రూపాయల చొప్పున 3,500 మందికి ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇస్తూ ఉన్నారు. సొంత స్థలం ఉన్న వారికి 5 లక్షల రూపాయల నుంచి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం అయితే సాయం చేస్తుందన్నమాట. ఇక నాలుగో పథకంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు లేక, మనకు రేషన్ బియ్యం అనేది తీసుకోలేక, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అందుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా నాలుగో పథకంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా కులగణన సర్వే ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితా అనేది తయారు చేసి గ్రామ సభల్లో ప్రదర్శిస్తుండడంతో చాలామంది అర్హుల జాబితాలో మా పేర్లు లేవని అక్కడ ఉన్నటువంటి అధికారుల పైకైతే వెళ్తూ ఉన్నారన్నమాట. అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇదంతా కూడా బోగస్ లిస్టు, ఈ లిస్టులో మాకు నిజంగా అర్హత ఉంది, మేము పేదవాళ్ళము, మాకు పేరు లేదు, మిగిలినటువంటి వారికి అంటే అన్నీ ఉన్నవారికి ఇక్కడ పేర్లు వచ్చాయి లిస్టులో, మీరు కులగణన సర్వే ఆధారంగా ఎలా ఇస్తారు అనేసి చెప్పడంతో ప్రభుత్వం దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అంటే రేపటి వరకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అయినా కూడా మనకు ఇప్పుడు కూడా గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయన్నమాట. ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే అర్థం కావట్లేదు మొత్తానికి ఈ అర్హుల జాబితాను ఏ విధంగా పెట్టారు, ఇప్పుడు మేము అప్లై చేసుకుంటే మాకు వస్తాయా రావా రేషన్ కార్డులు అని అందరూ కూడా కంగారు పడుతున్నారు. ప్రభుత్వం ఒకేసారి దరఖాస్తు చేసుకోమని చెప్పి ఉంటే సరిపోయిండు, కానీ ప్రభుత్వం ఏంటంటే ముందుగానే సిద్ధం చేసుకునే జాబితా అనేది ఆ జాబితాలో పేర్లు చదివి వినిపిస్తూ ఉన్నారన్నమాట గ్రామ సభల్లో. ఇక్కడ కొంచెం గందరగోళ పరిస్థితులు నెలకొని చాలామంది పేర్లు ఈ జాబితాలో లేకపోవడంతో వారంతా కూడా ప్రభుత్వం పైన ఇబ్బందిగా గురవుతున్నారనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా ఆలోచించి ప్రభుత్వం అయితే దరఖాస్తు చేసుకోమని చెప్పింది. చాలామంది దరఖాస్తులు అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇక మీరు కూడా ఇబ్బంది పడకుండా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. ఈరోజు రేపు మీరు దరఖాస్తు చేసుకుంటే 26వ తారీఖు నుంచి కూడా మీకు అందరికీ కూడా మీ దరఖాస్తులను పరిశీలించి ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతుంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కనుక మీకు వస్తే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా మీకు కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీలు ప్రకటించిందో ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అందుతాయి. అలాగే ప్రతి నెల కూడా మీకు రేషన్ కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అశ్రద్ధ చేయకుండా మీరు ఎవరైతే ఈ గ్రామ సభల్లో, వార్డు సభల్లో, బస్తీ సభల్లో పేర్లు చదివి వినిపిస్తున్నారో అధికారులు, ఆ లిస్టులో లేని వారంతా కూడా వెంటనే అక్కడే మీ ఊర్లోనే గ్రామ సభ ఉంటుంది కాబట్టి మీకు తగినటువంటి జిరాక్సులు తీసుకొచ్చి ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటే దాదాపు 15 లక్షలకు పైగా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది. ఇక 15 లక్షల మందిని కూడా ఇప్పటికే గుర్తించింది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. మళ్ళీ కూడా మీకు అవకాశం రాదు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.